ఓం నమః శివాయ.
ఎప్పుడు నా కాళ్ళ మీద పడేవాడు ఇవాళ నీ కాళ్ళ మీద పడుతున్నాడు. భాషా ఫ్లాష్ బ్యాక్ ఏమైనా చూపించావా?
నిజం తెలుసుకున్నాడు.
స్వామి, ఇన్నాళ్ళు అజ్ఞానంతో గుళ్ళో ఉండే రాయే కదా అని చీప్ క్వాలిటీ ఫుడ్, కిలో 2 రూపాయల బియ్యం పామాయిల్తో నైవేద్యం చేసి పెట్టాను. కానీ తండ్రి, సాక్షాత్తు పరమేశ్వరుడని తెలిసిన తర్వాత అన్నీ నెంబర్ 1 క్వాలిటీసే స్వామి. ఆరగించండి.
భక్తితో కన్నప్ప పెట్టిన మాంసాన్నే తిన్నవాణ్ణి, నాకెందుకయ్యా ఇవన్నీ?
అలా అనకండి స్వామి. ఈ ప్రసాదాన్ని తమరు ఆరగిస్తుంటే నా కళ్ళారా చూసి తరించాలనుంది. ఈ లోపు ఆ మల్లిగాడు వచ్చాడంటే ఈ మహాప్రసాదాన్ని మందులో నంచుకుంటాడు.
సాంబయ్య సాంబయ్యో, <laughs> ఏంటి పంతులు గుడిలో పెట్టాల్సిన ప్రసాదం అంతా సాంబయ్య ముందెట్టావు?
వచ్చాడు ఆ త్రాష్టుడు వచ్చాడు. ఆ దేవుడు ఇక్కడే ఉన్నాడు కదా. అంటే దైవం మానుష రూపేణా అని.